హాయ్ అండి. ఇంతకుముందు మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాము, ఎలా దాష్టీకం చేస్తారు బలహీనుల పట్ల బలవంతులైన వాళ్ళు, పవర్లో కావచ్చు, అధికారంలో కావచ్చు, లేకపోతే ఆరోగ్యంలో కావచ్చు, వయసులో కావచ్చు, దేనిలైనా సరేనండి. అయితేనండి ఇది చూసిన నా చెల్లెళ్ళు ఎంతోమంది చాలా బాధపడి చాలా నిజంగా రియాక్ట్ అయ్యి చాలా వాళ్ళు రెస్పాండ్ ఇస్తున్నారు. దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే ఇవి మామూలుగా జరుగు చాలా కుటుంబాల్లో జరుగుతున్న సమ జరుగుతున్న విషయాలన్నమాట. కానీ ఇది ఇంత సమస్య అని ఎవ్వరు అనుకోరు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళకి ఎవరు చేదోడు వాదోడుగా కూడా ఎవ్వరు ఉండరండి. తల్లిదండ్రులు వదిలేస్తారు, ఏదో పెళ్ళైపోయింది కదమ్మా సర్దుకో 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 అని. అట్లా ప్రతి చోట సర్దుకో సర్దుకో అంటారు. అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు కూడా సర్దుకో సర్దుకో అంటారు. ఎలా సర్దుకోవాలి, ఏం చేయాలో తెలియక సతమతం అయిపోతూ ఉంటారు అయిపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళందరికీ నేనున్నా, డెఫినెట్గా నన్ను అడగండి, నేను చెప్తా వాళ్ళకి ఎట్లాగూ బుద్ధి చెప్పాలి, ఎట్లా చెప్పుతో కొట్టాలి అన్నట్టుగా నేను చెప్తానమ్మా. ఇప్పుడు నాకు చందన అనే అమ్మాయి నాకు మెసేజ్ పెట్టింది, అమ్మ మరి ఇప్పుడు అంతా రివర్స్లో ఉంది కదా, నాకు మ్యారేజ్ అయ్యి మూడు సంవత్సరాలు అయిపోయింది, మా అత్త గట్టిగా ఉన్నా సరే అన్ని పనులు నాతోనే చేయించుకుంటుంది. బీటెక్ చేసి జాబ్ చేసిన నేను జాబ్ చేస్తే తనకి ఎక్కడికో అంటే జాబ్ చేయొద్దంటుందనమాట. ఎందుకంటే తన పిల్లలు, తనకి మిగిలిన ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు చదువు సంధ్య లేకుండా గాలికి వదిలేసింది ఈ అత్త. కాబట్టి ఏంటంటే అమ్మ చందన సేమ్ నాకు ఇలాగే జరిగిందమ్మా. మా అమ్మాయి వాళ్ళ నాన్న దిక్కుమాలిన నాన్న ఒకడు ఉన్నాడు కదా, వాడు ఆ మూర్తి అనేవాడు, వాళ్ళ వాడి అతనికి ఒక తల్లి ఉండేది, ఆ తల్లి ఇద్దరు చెల్లెళ్ళు. డెబ్బై ఏడులో నేను పెళ్ళై వెళ్ళిపోయాను, మెడ్ మెడ్రాస్కి వెళ్ళిపోయాను అతనితోనే ఉండాలి అని. సరే అంత అప్పుడు జాయింట్ ఫ్యామిలీ, ఇద్దరు చెల్లెళ్ళు, తల్లి, ఇతను, నేను, ఐదుగురు ఉండేవాళ్ళం అండి. తర్వాత ఏమైంది, వాళ్ళందరూ మాతోనే మాతోనే ఉండేట మొదలుపెట్టేవాళ్ళు. నాకు అప్పుడు కేవలం ఇరవై రెండు సంవత్సరాలమ్మా, చాలా చిన్న పిల్లని, అసలు నాకు ఏమీ అభం శుభం తెలియదు, ఏమీ తెలియదు, ఒక ప్రేమ ఒక మూర్తి తప్ప ఏదీ తెలియదు. అందులో ఇష్టం అమ్మ ఇష్టమైన చాలా నాకు ప్రాణంలో ప్రాణమైన అమ్మని కూడా వదిలిపెట్టేసి మద్రాసు వెళ్ళిపోయానమ్మా. అయితే ఈ ఈ రాలుగా అత్త అత్త ఉన్నది కదా, అసలు ఎంత నంగనాచి మాటలు మాట్లాడేదంటే ఇట్ట పెద్ద పెద్ద రాగాలు తీస్తూ, ఒరే రామా రామా నువ్వు హాయిగా నువ్వు నీ పెళ్ళాంతో హాయిగా ఉండు, మేమే కదా అని ఇట్లాంటి పిచ్చి వాగుడు వాగేది. ఆ ముసల్ది ఎంత ఎంత గడుగ్గాయిదో, ఆ ముసల్ది ఎంత సిగ్గులేనిదంటే ఆ కూతుళ్ళను ఎంబడేసుకుని రాత్రి సాయంకాలం అయితే చాలు ఇందు నువ్వు చక్కగా నువ్వు పొద్దున పొద్దున ఆవిడ వంట చేసేది, సాయంకాలం నన్ను వంట చేయమనేది అనమాట. పొద్దున మిగిలిందేవో ఒకటి కూర, ఒక లేతే కూర కాదు ఒక పప్పు పులుసో ఏదో ఉండేది. సాయంకాలం ఒక కూరను వేపుడు లాంటిదో కూర అన్నము నేను వండాలి అనమాట. అది నా మీద నెత్తిన పడేసేసి ఇంతమందికి అంటే ఐదుగురికి నేను వండ వండాలన్నమాట. గాడిదలు ఎద్దుల్లాగా ఉన్నారు ఆ కూతుళ్ళు. అంతే అనకూడదు కానీ పాపం ఆ పిల్లలు వాళ్ళు వాళ్ళిద్దరు కూడా నన్ను తర్వాత తర్వాతలో చాలా మా అమ్మాయి పెళ్ళికి వచ్చి దగ్గరుండి ఉన్నారు. కానీ నేను ఆ ఆ టైంలో చెప్తున్నాను అనమాట. నేను నాకంటే పదేళ్ళు పెద్దది ఒకటి పెద్ద పెద్ద ఆడపడుచు మూర్తి చెల్లెలు. పాపం అమ్మాయి ఈ మధ్య చచ్చిపోయింది, నాకు చాలా చేసింది అమ్మాయి, అది వేరే వేరే విషయం. కానీ చెప్తున్నాను అనమాట, పదేళ్ళు నాకంటే కరెక్ట్గా అమ్మాయి నలభై ఐదులో పుట్టింది, నేను యాభై ఐదులో పుట్టా. తర్వాత ఇంకొక రెండో ఆడపడుచు బ్యాంకులో బ్యాంకులో ఉద్యోగం చేస్తుండే, దాన్ని అసలు అబ్బో అసలు కందిపోయేలాగా అసలు ఏదో పువ్వులాగాను అసలు ఎంత ఎంత పోజులు పెట్టేదో ఆ పెద్దావిడ నేను చెప్పలేను అనమాట. అసలు మామూలు పోజులు కాదండి, అసలు ఏదో అపురూపమైన పిల్లలకి తల్లి అయినట్టు అపురూపమైన, అది వస్తే చాలు అసలు గజగజ గజగజ వణుకుతూ న్యా జానీ వచ్చావా ఇదిగో అంటే అది కాఫీ తాగదు, అందుకని ఏం చేయాలి, పాలు తీసుకొచ్చి బోర్నవిటా తీసుకొచ్చి హార్లిక్స్ తీసుకొచ్చి పిండాకుడు పెట్టి అది చేసి ఇది చేసి ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండేదన్నమాట. అంత అంత కిలాడిది వాళ్ళ అమ్మ, ఆ మూర్తి వాళ్ళ తల్లి. తర్వాత ఆ మూర్తి సరే మూర్తి పెళ్లి చేసుకుని అదేవతో నాన్ బ్రాహ్మణ్ దాన్ని ఎవతనో పెళ్లి చేసుకుని అది ఊరేగి మొత్తం ఊళ్ళో ఉన్న మగాళ్ళందరి మగాళ్ళందరితో తిరిగి చివరికి వీడితో సెటిల్ అయి చచ్చింది. సిగ్గు లేకుండా ఆహ్వానించి ఆ తల్లి ఆ వేరే వాళ్ళ ఇంటికి తీసి వేరే ఇంకో కాపురం పెట్టించింది. ఎంత సిగ్గులేని మనిషి అంటే అసలు వీళ్ళు వేపన పుటకలు పుట్టారు కానీ వాళ్ళు నిజంగా చాలా శూద్రులు, ఎంతో గొప్పవాళ్ళు నిజంగా మాట్లాడాలంటే. అసలు చెప్తున్నాను కదా. అట్లా కూతుళ్ళకు కూడా ఎగ్గులు చేసి పెట్టేది, అవన్నీ చేసేది. నేను నేను ఎప్పుడు కూడాను నేను నేను నా ధర్మాన్ని నేను ఎప్పుడు వదులుకోలేదండి, చెప్తున్నా కదా. అయితే ఎట్లాగూ అమ్మ ఈ ఈ అమ్మాయి చెప్పినట్టుగా నా నా తను చెయ్యగలిగిన పనులు కూడా చేయకుండా నా మీద పెడుతుంది అంటున్నది కదా. అట్లాగే వాళ్ళు చెయ్యగలిగి కూడా సాయంకాలం షికారుకి వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఏంటంటే అక్కడ వీళ్ళు కొత్త కొత్తగా వచ్చారు, అప్పుడే రెండు మూడేళ్ల క్రితమే వచ్చారు అంటే మెడ్రాసు రెండేళ్ల క్రితం. అయితే కొత్త కొత్త అమలాపురం నుంచి వచ్చారు వాళ్ళు. అమలాపురంలో ఉన్న బిల్డింగులు ఎట్లా ఉంటాయో మీకు తెలుసు. వీళ్ళకి కొత్త మెడ్రాసులో ఉన్న బిల్డింగులు అవన్నీ కొత్త, అక్కడ భాష కొత్త, ఇవన్నీ చాలా మంచి విచిత్రంగా అసలు భూమి మీద నిలవటంలా ఈ తల్లి ఈ తల్లి కూతు కూతుళ్ళు. అయితే ఎక్కడెక్కడ ఏ బిల్డింగ్ ఉంది, ఏది బాగుంది, ఏది బాగుంది, ఇవాళ ఆ రో ఆ రోడ్లోకి వెళ్ళి ఆ స్ట్రీట్కి వెళ్ళి అక్కడ బిల్డింగులు చూద్దామా అమ్మ, ఇవాళ అక్కడికి పోయి ఆ బిల్డింగులు చూద్దామని జటాయువుల్లాగా, జటాయు పక్షుల్లాగా తిరుగుతూ ఉండేవాళ్ళు. సిగ్గు లేకుండా నా నా మీద ఆ ఇంటెడు పని పడేసి తిరుగుతూ ఉండేవాళ్ళు. ఏడు ఏడున్నరకు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని చక్కగా భోజనం వడ్డిస్తే బాగా మెక్కేవాళ్ళు అనమాట. అట్లా చేస్తూ ఉంటారన్నమాట ఈ తల్లులు, సిగ్గులేని తల్లులు. తర్వాత ఎదురు తిరగటం మొదలు పెట్టానండి నేను. అమ్మా చందన విను, నీకోసమే చెప్తున్నానమ్మా. ఎదురు తిరగటం మొదలుపెట్టాను. తర్వాత నేను ప్రతి విషయానికి ఎదురు తిరగటం మొదలుపెట్టాను. ఎదురు ఎప్పుడైతే తిరిగానో ఇంకా ఈ సిగ్గులేని మనిషి ఎప్పుడైనా నా నా కూతురు అంటే తన కొడుకుకి కూతురు పుట్టింది అంటే కనీసం అప్పటికే విడిపోయాం, పుట్టేనాటికే విడిపోయాం మేము. కడుపుతో ఉన్నప్పుడే ఇంకా అవతలకి వెళ్ళిపోయా నేను. కొత్త కోడలతో ఈవిడ హనీమూన్ చేసుకుంటూ చాలా ఎకచక్కాలు మాట్లాడుకుంటూ చక్కగా ఆనందంగా చాలా తూలన తూలన తండ్రి కొడుకు పెళ్లి చేసుకున్నాడు, హనీమూన్ ఈవిడ చేసుకుంటుంది అనమాట. వేరే ఉద్దేశంగా కాదు, ఆనంద డోలికల్లో మునిగిపోయింది. అంటే దీనికి దీని పొగరుకు బాగా అయింది, ఇది బాగా కోపిష్టిది, ఇది బాగా కోపడుతుంది కరెక్ట్గా. నేను కరెక్ట్గా లేకపోతే కోపడతా, ఖచ్చితంగా కోపడతా. అది ఎవరైనా సరే, government governor of state state government అయినా సరే, గవర్నర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా సరే, ఎవరినైనా సరే నేను కోపడతా. కానీ ఏంటంటే అట్లాగూ ఆవిడకి ఒక మనసులో ఒక రకమైన నా మీద ఒక ఇంప్రెషన్ పడిపోయిందనమాట బహుశాను. అట్లాగూ ఆవిడకి ఎదురు తిరగటం మూలంగా అయితే నేను ఎదురు తిరగటం మొదలుపెట్టానమ్మా. అయితే ఈ అమ్మాయిలాగే పాపం ఈ అమ్మాయి బీటెక్ చేసిన తర్వాత ఉద్యోగం చేసినా కానీ కూతుళ్ళ కూతుళ్ళు చెయ్యరు కాబట్టి చదువులు చదువు సంధ్య లేక బడుద్దాయిలాగా గాలి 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 దేవతల్లాగా ఉన్నారు కాబట్టి అట్లాగూ వాళ్ళని వేసుకుని తిరిగేది. ఇట్లా ఈవిడ కూడా ఇట్లాగే కూతుళ్ళకి ఎప్పుడు అక్కడే ఉంటుంది. మ్యాక్సిమం ఇద్దరు కలిసి నాతో అన్నీ చేయించుకుని మళ్ళీ ఊరిపైన ఊరి ఊరిపైకి తిరుగుతూ ఉంటారట. సేమ్ ఇదే నా కథలాగే ఉందమ్మా తల్లి, నీ కథ కూడా. అందుకని ఎందుకంటే వీళ్ళని వదిలించుకో. నీ మొగుడుతో ఒకే ఒక ఒకే ఒక విషయం చెప్తా తల్లి, నువ్వు సరిగ్గా ఉంటావా ఉండు, మీ అమ్మకి వాళ్ళ స్థానం వాళ్ళకి ఇవ్వు, చెల్లెళ్ళకి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వు, భార్యకి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వు. నువ్వు అంతా కలగా పులగం చేసి కిచిడీ చేసావంటే మాత్రం నువ్వు కిచిడీ అయిపోతావు చివరికి. అదిగో ఆ మూర్తి గతి పడుతుంది నీకో, అదిగో ఆ ఇందిరా priyadarsini పెళ్లి చేసుకుని వదిలేసి చేసుకుని ఇంకొకటి అవతను తగులుకుని టింగు రంగు అంటూ పూల రంగుల్లాగా పోయి పోయాడు, వాడిని వదిలిపడేసింది ఇందిరా ఇందిరా priyadarsini. కాబట్టి నేను కూడా అట్లాగే చేయాల్సి వస్తుందని వార్నింగ్ ఇవ్వు తల్లి వాడికి. ఇస్తే ఇప్పుడే చిన్నపిల్లవి నువ్వు, ఇప్పుడే ఎటు ఎటు అటో ఇటో తేలిపోతుంది, హాయిగా ఉద్యోగంలో చేరు తల్లి. ఇదిగో ఈ కుక్క మూతి పిందెలు లేకపోతే కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టుగా ఇదిగో ఈ ఈ భర్తని ఈ అత్తని ఈ ఆడపడుచుల్ని పట్టుకుంటే మనలో ఉన్న శరీరంలో ఉన్న శక్తి అంతా కూడా ఆవిరి అయిపోయే వరకు నుజ్జు నుజ్జు చేసేస్తారు తల్లి. తర్వాత మనకంటూ జీవితం మిగిలినప్పుడు మన మన ఒంట్లో ఏ శక్తి ఉండదు తల్లి. కాబట్టి ఏంటంటే అర్జెంటుగా వీళ్ళతో వీళ్ళతో వ్యతిరేకించాలి, పోట్లాడమని చెప్పను.
నీ ఇంట్రెస్టులు అన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా చక్కగా చేసుకో తల్లి, చక్కగా నీ కాపాడుకో, వాళ్ళని పట్టించుకోవద్దు ఆ గాలి మనుషులు. ఎందుకంటే వీళ్ళు మనుషులు వాడుకునే మనుషులంట నేను. కాబట్టి అట్లాంటి వాటికి ఎట్లా సొల్యూషన్ చెప్పాలి. ఇట్లా కోడళ్ళని సతాయించిన ఆడ ఆడపడుచులు, అత్తలు అన్నీ కూడా సర్వీస్ చెప్ప స్టోరీస్ చెప్పండి అంటే ఇట్లాగే చేస్తారమ్మా. ఎందుకంటే ఇదిగో ఈ నేను చెప్పిన ఈ మూర్తి తల్లి కూడా చివరికి ఏం చేసింది, ఎంతో భయభక్తులతో ఎంతో చక్కగా చూసుకునే నన్ను వదిలేసింది, అక్కడ పోయింది తగుదునమ్మా అనుకుంటూ రెండో పెళ్లి చేసుకున్నాడు వాడు కొడుకు, చేసుకుని పోయింది. అక్కడ పిల్లలు పుట్టలేదు, జల్లా పుట్టలేదు. చెప్పాను కదా, పది మంది పది మంది తిరిగే చోట్లల్లో గడ్డి మూల గడ్డి మొక్క మొలవదు అని. అట్లాంటి దాన్ని ఎవతనో చేసుకున్నాడు. సినిమాలలో అంతా సిగ్గు లేకుండా తిరిగిన మనిషిని ఈ సిగ్గు సిగ్గుమాలిన మనిషి వేపన పుటక పుట్టి అట్లాంటి చండాల పనిచేసి చచ్చాడు వాడు. అయితేనండి చివరికి ఏమైంది, ఇట్లాగే కాబట్టి ఏంటంటే బీటెక్ చదవటం మామూలు సామాన్యమైన విషయం కాదమ్మా. చాలా కష్టపడి చదవాలి, ఎన్నో ఎన్నెన్నో సబ్జెక్టులు ఉంటాయి దానిలో చక్కగాను. అందుకని ఏంటంటే మీ తల్లిదండ్రులు నువ్వేదో చక్కగా ఉద్ధరించుకుంటావు, నీ జీవితాన్ని ఉద్ధరించుకో ఉద్ధరింపజేసుకుంటావు అని చేసి పాపం చదివించారు వాళ్ళు. కష్టపడి అప్పు సప్పు చేసి ఎట్లా చేశారో. అయితే జనరల్గా మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళందరూ అప్పు చేసే చేయిస్తారు, లేకపోతే స్టడీస్ కోసం అక్కడ ఏదో బ్యాంకులో లోన్ తీసుకు లోన్ తీసుకుంటారు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఏదో రీపేమెంటు అట్లాంటివేవో జరుగుతూ ఉంటాయి. కానీ తల్లి నీ నీ జీవితం వాళ్ళ కోసం అంకితం చే అంకితం చేయాల్సినంత ఒక గడ్డిపోచ లాంటి జీవితం కాదు తల్లి నీది. కాబట్టి ఏంటంటే నువ్వు నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే హాయిగా అన్ చెప్తున్నాను. ఒక్క రోజును కూడాను నా కూతుర్ని చూసిన పాపాన పోలేదు. మరి అదేమి మా నాయనమ్మో ఏం పడో ఆ మూర్తి తల్లి, అదేమి సిగ్గుమాలిన బతుకో ఏంటో. చివరికి ఏమైంది, ఆ కూతురు రెండో కూతురు పెద్ద కూతురు సరే విజయ్ చంద్రని చే చేసుకుని వదిలేసింది, అయిపోయింది. వాళ్ళిద్దరికీ విడాకులు అయిపోయినాయి. ఈ నటుడు విజయ్ చంద్ర పెళ్ళాం అనమాట అమ్మాయి. సరే తర్వాత ఈ రెండోది మాత్రం పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత ఈ తల్లిని తీసుకుపోయింది. తల్లిని తీసుకుపోయి మొత్తం ఒక పని మనిషిలాగా చేసి చచ్చేటట్టు మొత్తం రుద్ది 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 పడేసింది. నా చావలేక కక్కలేక మింగలేక ఆ తల్లి అట్లాంటి నాశనంగా నాసి రకం బతుకు బతికి నానా అవస్థలు పడి ఆ కూతుర్ల కూతుళ్ళ జీవితంలోకి వెళ్ళిపోయి ఆ కూతుళ్ళ పా పాలబడిపోయి అంత నాశనం అయిపోయింది. చివరికి ఏమైందంటే అధోగతి పాలైపోయింది. అప్పుడు తెలిసి వచ్చింది ఆ ఇందే మంచిది, ఆ ఇందే మంచిది అన్నట్టుగా నాకు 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 తెలిసిన వాళ్ళు చెప్పారమ్మా. కాబట్టి నీ జీవితం అనేది వాళ్ళకి ఆ దగులుబాజీ మనుషులకు కావచ్చు, లేకపోతే ఆ పనికి మాలిన మనుషులకు కానీ ఇవ్వద్దమ్మా. నీ జీవితం అనేది నీకోసం, నీకు నీ నీ నీకు అచ్చంగా నీ జీవితం నీ కోసం కానీ నీ కుటుంబానికి నీ కుటుంబానికంటే నువ్వు పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టి వాటికి అంతేగాని ఇదిగో ఈ వీళ్ళందరూ కూడా నువ్వు ఏంటంటే ఈ పక్క వాయిద్యాలు లాంటి వాళ్ళు, అత్తగారు ఆడపడుచులు వీళ్ళందరికీతో ఏంటంటే ఒక సివిలైజ్డ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి, బంధుత్వం మెయింటైన్ చేయాలి. అంతేగాని వాళ్ళేదో నీ జీవితం కాదు, వాళ్ళ యూనిట్ వేరు, వాళ్ళ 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 సం వాళ్ళ సంసారం, వాళ్ళ గోల గోల వే వేరు, నీ గోల గోల వేరు. అంతేగాని ఆడపడుచులు నీకు ఒక ఒక రకమైన గుదిబండల్లాగా ఉంటే గనక నువ్వు సహించాల్సిన అవసరం లేదు. మానవత్వంతో ఏదన్నా మంచి చేస్తే చేయొచ్చు, అవుట్ ఆఫ్ హ్యుమానిటీ. అంతేగాని ఏదో అది చెయ్యాలి, వాళ్ళకి అదే చెయ్యాలి తప్పనిసరిగా నీకు చెయ్యాలని రాసి పెట్టినట్టు మాత్రం అట్లా ఉండొద్దమ్మా. నీ భర్త భర్తతో మాట్లాడు ఈ విషయం, వాళ్ళతో కాదు నువ్వు మాట్లాడాల్సింది. అతనితో మాట్లాడి అతనితో అతని ఒపీనియన్ ఏంటి, అతని ఉద్దేశం ఏంటి కనుక్కొని అతనికి తగ్గట్టు అతనికి అల్టిమేటం ఇవ్వు. ఎవరితో తగాదాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా నీవు నీ ఉద్యోగం నువ్వు చేసుకో. పిల్లలు పుట్టడానికి ముందే ఇవన్నీ చేసేస్తే ఏంటంటే, ఎందుకంటే పిల్లలు కూడా పుట్టనివ్వరమ్మా. నాకు ఐదేళ్ల వరకు వాడు వాడు ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్నాడు. అంత దౌర్భాగ్యుడు, అంత నికృష్టుడు అనమాట. ఇవన్నీ చూసి చూసి అసహ్యం వేసి నాకు జీవితం మీద అసహ్యం పుట్టింది తల్లి. కాబట్టి చందన, నువ్వు బాధపడద్దు, నాలాంటి వాళ్ళు నేనున్నాను, నువ్వు నీలాంటి వాళ్ళందరూ నా పిల్లలు లాంటి వాళ్ళు. కాబట్టి ఇదిగో ఏదో ఈ చీదితే ము ఊడే ముక్కులు ఇవన్నీ, ఇట్లాంటి మొగుళ్ళు, ఇట్లాంటి సంసార సంసారాలు. కాబట్టి ఏంటంటే ఈ చీదితే ఊడే ముక్కు దీని గురించి పట్టించుకోవద్దు తల్లి. నీ జీవితం అనేది చాలా పరమ చాలా ఉత్కృష్టమైనది, ఎంతో విలువైన జీవితాన్ని చక్కగా కాపాడుకో తల్లి. అంతేగాని ఇట్లాంటి ఇట్లాంటి కుక్క మూతి పిందెలకి, ఇట్లాంటి సన్నాసి మొహాలకి, సన్నాసి బతుకులకి వాళ్ళకి ధారపోయేద్దాం మంచిది కాదమ్మా. నువ్వు అర్జెంటుగా నీ పని నువ్వు చూసుకో, నీ భర్తతో మాట్లాడు, నీ పని నువ్వు చూసుకో, నీ జీవితం నువ్వు చేసుకో, నువ్వు అర్జెంటుగా ఉద్యోగంలోకి చేరిపో. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.